మీరు ఉండండి నాన్న, నేను అక్కడనే ఉంటాను, నేను హ్యాబిట్స్లోనే ఉంటాను, నేను తర్వాత మీరు ఇక్కడనే ఉండండి అంటే ఇక ఆయన అక్కడనే ఉన్నాడు. అక్కడ ఉన్నప్పుడే ఈమె ఇంటర్ అయింది అసలు ఆమె వచ్చింది బుర్రకథ చెప్పనీకి.
Laxmi Parvathi. బుర్రకథనా జీవిత చరిత్ర ఏమో రాస్తా,
అది తర్వాత మాట, బుర్రకథ చెప్పనీకి.
బుర్రకథ అంటే ఇట్లా చెప్తుంటారు అక్కడక్కడ వేషాలు వేసి.
మన ఇది DD1 news,
DD1 news
అందులో
అవకాశం ఇప్పిమన్నట్టుంది.
అవకాశం ఇప్పిండ్రి నాకు.
ఓకే ఓకే.
భార్యాభర్తలు ఇద్దరు వచ్చిర్రు,
Laxmi Parvathi అలా భర్త ఇద్దరు వచ్చినారు.
ఇద్దరు వచ్చిర్రు, వచ్చి మాకు అవకాశం ఇస్తారు సార్. దానికి రికమెండ్ ఎవరు చేసిర్రు? ఆ Health మినిస్టర్ కోడెల శివప్రసాద్ ఆయన రికమెండ్ చేసిండు.
కోడెల శివప్రసాదా? రైట్.
చేస్తేనే వీళ్లకు ఆ ఈటీవీలో ప్రోగ్రామ్ ఇచ్చిర్రు, DD1 programme.
అదే DD1లో. Okay.
అయితే ఆ ప్రోగ్రామ్ చెప్తే వాళ్ళకు 15,000 20,000 ఇస్తుండే అప్పట్లో.
అప్పట్లో పెద్ద అమౌంట్ అది.
అది అమౌంట్ వాళ్ళు బతుకుతుంటారు కాబట్టి సరే బతకండి అని ఆయన రికమెండ్కు సీఎం ఓకే చెప్పి ఇచ్చేసిండు.
ntr గారి దగ్గరకు వచ్చినారు,
అట్లా ఇదైపోయింది, పరిచయం అయిపోయింది.
పరిచయం అయింది.
ఆ పరిచయం తర్వాత ఎలక్షన్ మూమెంటు, ఇప్పుడు ఎలక్షన్ మళ్ళీ ఎలక్షన్లు ఉన్నాయి.
మళ్ళీ ఎలక్షన్స్ ఉన్నాయి.
ఎలక్షన్లో వీళ్ళకు ఇద్దరికి అరే వీళ్ళు ఉన్నారని వాళ్ళని పిలిచిండు. పిలిచి మీరు నా విషయంలో కొన్ని బుర్రకథగా చెప్పుర్రి అని ఆ స్కీమ్ అంతా రాసిస్తాడు ఆయన.
ప్రజలకు ఉద్దేశించి చెప్పండి.
ప్రజలకి అది రాసి ఇచ్చింది, అది చదవాలి, బుర్రకథలో చెప్పాలి. సార్ది ఇక్కడ మీటింగ్ ఉంటుంది కదా, వాళ్ళ ఇంకా ముంగట పోయి చెప్పాలి.
చెప్తుండాల. వాళ్ళ మీటింగ్ చెప్పగానే సార్ వస్తాడు,
సార్ వస్తాడు, మళ్ళీ వేరే దానికి వెళ్ళిపోవాలి.
వేరే దగ్గరికి వెళ్ళిపోవాలా. రైట్.
అట్లా కాన్సెన్స్లో 7 కాన్సెన్స్లు, ఒక్క ఎమ్మెల్యే సీటుకు 7 కాన్సెన్స్లు ఉంటాయి.
ఎంపీకి, ఎమ్మెల్యేకేనా?
ఎమ్మెల్యేకి 7 కాన్సెన్స్లు ఉంటాయి. ఆ 7 కాన్సెన్స్లలో వీళ్ళు మీటింగ్ పెట్టాలి. తర్వాత 7 కాన్సెన్స్లకు ఒక్క ఎంపీ.
అదే అంటున్నా.
అయితే ఎమ్మెల్యే 7 కాన్సెన్స్లు ఉంటాయి, ఒక ఎంపీ.
అవును, ఏక ఎంపీ
అట్లా వీళ్ళు ఇక తిరుగుతూనే ఉంటే అట్లనే కంప్లీట్ పరిచయం అయిపోయింది.
తిరుగుతుండే ఇంకా.
ఆయన నిడిచేసింది, ఈయనను పట్టుకున్నది.
ఎట్లా పట్టుకుంది?
ఇక ఇంతే, రోజు రావడము, రూమ్ నెంబర్ 13 పైన ఆమెను పెట్టిండు.
రోజు రావడం. 13లో పైన ఒక రూమ్ ఇచ్చినాడు ఆమెకి,
రూముకి ఇచ్చి రూమ్లో ఉంది. ఆమెకు ఒక అసిస్టెంటు,
లక్ష్మీపార్వతికి.
ఆమె కూడా ఉంటుండే. ఇక మేము 7 గంటల మటుకు ఉంటుంటాం, 7 గంటలకు వెళ్ళిపోతుంటుంటే. 7 గంటలకు వెళ్ళిపోయినాక ఈమె వస్తుండే వస్తుంటే లోపల ఉంటుండే.
కిందికి
అట్లా అట్లా ఇక ఈమె కంటిన్యూ అయిపోయింది,
క్లోజ్ అయిపోయింది ntr గారు,
క్లోజ్గా అయిపోయింది. ఇక పిల్లలకు తెలిసింది, పిల్లలు మొత్తం అందరూ అటాక్ చేసేసారు.
ఇంటికి
వచ్చి కొట్టిర్రు.
ఎవరిని?
ఈమెను కొట్టిర్రు, చేసిర్రు.
లక్ష్మీపార్వతిని
ఇక ఈయన ఏమంటలేడు, కామ్గా ఉంటున్నాడు,
చూస్తూ గమ్మునున్నాడు,
కామ్గా ఉన్నాడు. ఇక మొండివాడు ఏమంటే ఇక అట్లా గమ్మునుకున్నారు. ఇక
ఎక్కువ ఎవరు కొట్టింది ఎక్కువ?
అంత పిల్లలందరూ కొట్టిర్రబ్బా, అందరూ,
బాలకృష్ణ, హరికృష్ణ, పురంధరేశ్వరి,
లోకమ్మ మద్రాసులో ఉంటుంది, లోకమ్మ బాగా కొట్టింది. మళ్ళా పులేంజేశ్వరమ్మ బాగా కొట్టేసి.
వాళ్ళ నాన్నగారిని తిట్టినారా ఏంది డాడీ?
నాన్నని ఒక్క మాటలే, ఆయన తలకాయ వేసుకుని కింద నిలబడ్డాడు అంతే, కుర్చీ మీద కూర్చుంటూ ఇట్లనే. ఇక కొట్టితే వాళ్ళు ఇక మొండోడు పోనీ అని వదులుకున్నారు అంతే. ఇక అట్లా కంటిన్యూ అయిపోయింది ఆమె.
సో పెళ్లి చేసుకున్నప్పుడు ఏం జరిగింది? ఆమె పెళ్లి చేసుకుంది కదా laxmi parvathi ntr గారిని,
పెళ్లి ఎట చేసుకుండప్ప?
తిరుపతిలో చేసుకున్నాడు పెళ్లి.
ఈయన నోరుతో చెప్పిండు అంతే, పెళ్లి చేసుకున్నా అని చెప్పిండు అంతే, ఓకే అన్నాడు అంతే.
ఒకసారి నా భర్తతో షేర్ చేసుకున్నాను నేను కొంచెం, ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఎన్నో ఏళ్ళుగా నేను ఆయన కోసమే నిలబడ్డాను. ఆయన బాధ ఏంటో పంచుకున్న దానిగా ఇన్నాళ్ళకి కనీసం ఆయన ఆత్మకు శాంతి కలిగి ఉంటుందేమో అని నేను వెళ్ళాను అనమాట. అంతే తప్ప అక్కడ కూడా నేనేమి మాట్లాడలేదు, బ్యాలెన్స్గానే మాట్లాడాను. ఇంకా భువనేశ్వరికి నేను సానుభూతి కూడా చెప్పాను నేను.
అంటే ఎంత కాకపోయినా మీకు ఫ్యామిలీ మ్యాటరే కదా, అవుననుకున్నా కాదనుకున్నా అల్లుడే అవుతాడు ఆయన.
అయినా కూడా ఆయన అల్లుడు అల్లుడుగా ప్రవర్తించి ఉంటే నేను నిజంగానే వాళ్ళ కుటుంబంలో ఈ పాటికి నేను కూడా అలా ఉండి వాళ్ళ వైపు ఉండుండేదాన్నేమో. కానీ ఆయన అలా చేయలేదండి. ఆయనే కాదు, ఈ కుటుంబం మొత్తం కూడా మమ్మల్ని వెలేసినట్టే చూశారు. చివరికి తండ్రిని కూడా బయట పెట్టుకున్నారంటే ఇంకా ఏం కుటుంబం అనుకోవాలండి? ఆ ఫీలింగే లేకుండా చేశారు కదా. ఒకవైపు నుంచి ఎంత అనుకున్న ప్రయోజనం ఏముంటుంది? చప్పట్లు కొట్టాలంటే రెండు వైపులు రెండు చేతులు కలవాలి కదా. ప్రేమలు రావాలన్నా అంతే రావాలి. పైగా ఒక తప్పు చేసి ntr గారు లాంటి వ్యక్తి అందరికీ తెలుసండి, ప్రపంచమంతా. ఒక నిజాయితీపరుడు, నీతిమంతుడు, ఒక్క రూపాయి మాత్రమే ఆయన శాలరీ తీసుకొని ప్రజలకు సేవ చేసిన మనిషి. ఆ వయసులో కూడా అవినీతికి ఆమడ దూరం ఉండే మనిషి. అలాంటి వ్యక్తి అల్లుడుగా వచ్చి ఇంత దారుణంగా కొన్ని లక్షల కోట్లు ఎగబాకాడంటే అతని కరప్షన్ మేము చెప్పటం కాదుగా, ప్రపంచం అంతా ఈ మన టెహల్కా డాట్.
అనుకోకపోతే ఒక పిచ్చి ప్రశ్న ఒకటేస్తాను నేను.
<chuckles>
చంద్రబాబు నాయుడు గారి వల్లే రామారావు గారు మనకు లేకుండా పోయారని మీలాంటి వాళ్ళు కొంతమంది ఎన్టీ రామారావు గారి అభిమానులు నమ్మారు, నమ్ముతారు ఇప్పటికి కూడా. అట్ the same time మీ వల్ల ఆయన పోయారని కొంతమంది అంటూ ఉంటారు, ఇప్పటికీ అంటారు. నిన్నగాక మొన్న రేణుకా చౌదరి గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, ఏదో వీరభోగ వసంతరాయల కోసం మీరు ట్రై చేశారు, సో దాంతో ఆయన ఆ బాధలో పోయారని. ఏదైనా కానీ అల్టిమేట్గా ఆంధ్రులకి, ప్రతి తెలుగువాడికి ఆయన దేవుళ్ళు అంటే ఆయన లేకుండా పోయాడు, ఎవరి వల్ల అనేది.
ఒక్కటే రెడ్డి గారు, మీకు చెప్పేదేముంది, లాస్ట్ మినిట్ వరకు కూడా ఆయన ఎవరితో ఉన్నారు? లక్ష్మీ పార్వతితోనే ఉన్నారు. చివరి క్షణం వరకు కూడా ఏ భార్య గౌరవాన్ని ఆయన కాపాడారు అంటే ఆమె మంచిదైతేనే కదా ఆయన అలా తన భార్య గౌరవం కోసం నిలబడగలిగేది. ఇప్పుడు బయట వాళ్ళు తప్పు చేసింది బయట వాళ్ళు, పదవి లాగింది వాళ్ళు, అవమానం చేసింది వాళ్ళు, ఆయన బ్యాంకు ఖాతాలన్నీ స్తంభింప చేసింది వాళ్ళు, పార్టీ నుంచి సస్పెండ్ చేసింది వాళ్ళు. ఇవన్నీ కూడా ఓపెన్గా ఉన్నాయే కదండి. ఇవి ఆరోపణలు అయితే కాదు, నిజాలే కదా, వాస్తవం జరిగినాయే కదా.
నిజాలే
చివరి క్షణాల్లో ntr గారు ఎవరి మీద కోపం తెచ్చుకున్నారండి? చంద్రబాబు మీదే కదా. ఆడియోలు వీడియోలు అన్నీ కూడా ఆయన రిలీజ్ చేశారు కదా. చంద్రబాబు చేసిన దుర్మార్గం ఇప్పుడైతే చాలా వైరల్ అయి తిరుగుతా ఉంది సోషల్ మీడియా.
నేను చేశాం కదా, మీరు వచ్చారు, ఆయన
ఆయన మాట్లాడిన మాటలు, చేసిన మాటలు ఎక్కడైనా ntr గారు తన భార్య గురించి ఒక్క చెడ్డ మాట మాట్లాడారండి? ఈమె వల్లే నాకు ఇలా నష్టం జరిగిందని ఒక్క మాట చెప్పారండి? మరి వీళ్ళు ఎంతమంది ఏం మాట్లాడితే నాకెందుకండి భరద్వాజ్ గారు? అసలైన మనం ఎవరినైతే దేవుళ్ళలాగా చూస్తున్నామో, ఎవరినైతే అభిమానిస్తున్నామో ఆ వ్యక్తి నా భార్య దేవత లాంటిదని చెప్పినప్పుడు ఆ సర్టిఫికేట్ ముందు వీళ్ళు మాట్లాడే మాటలు ఎంతండి. అందుకే వీళ్ళు ఎవరిని నేను లెక్క చేయదలుచుకోలేదండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.